ఓం నమః శివాయ. ఈశ్వర, నువ్వే దిక్కు స్వామి. సమాజానికి, సమాజ అభివృద్ధికి కృషి చేసే వాళ్ళందరినీ చల్లగా కాపాడుకో స్వామి. కొంతమంది దుర్మార్గులు, దుష్టులు, నీచులు, నికృష్టులు ఉన్నారు. సమాజానికి ఎంత ద్రోహం చేస్తున్నారంటే సాటి మనిషికి అంత ద్రోహం చేస్తున్నారు. అలాంటి దుర్మార్గులని, దుష్టుల్ని, నీచుల్ని, నికృష్టుల్ని తప్పనిసరిగా శిక్షించాలి. ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారని తెలిసినా కానీ దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నము చేయడం లేదు. అదేవిధంగా తప్పు చేసిన వాళ్ళు ఎంతోమంది న్యాయ వ్యవస్థను అడ్డం పెట్టుకొని, అందులో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్లని అడ్డు పెట్టుకొని దుర్మార్గులు, దుష్టులు, నీచులు, నికృష్టులు అంత ద్రోహం చేసి కూడా సమాజానికి నిరభ్యంతరంగా సమాజంలో తిరిగేస్తున్నారు. అలాంటి దుర్మార్గు, దుష్టులు, నీచ నికృష్టుల్ని అవకాశం ఉన్నా కానీ మా న్యాయ వ్యవస్థ కావచ్చు, మా ప్రభుత్వాలు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, న్యాయ వ్యవస్థ కావచ్చు, పోలీస్ స్టేషన్ కానీ ఎవరూ శిక్షించలేకపోతున్నారు. అలాంటి దుర్మార్గుల్ని తప్పని తెలిసినా కానీ శిక్షించడానికి ఎంత అధికారం ఉన్నా కానీ కొంతమంది దుర్మార్గుల్ని శిక్షించలేకపోతున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని నువ్వే శిక్షించాలి స్వామి, నువ్వే శిక్షించాలి. ఎందుకంటే నీ నిర్ణయానికి తిరుగుండదు కాబట్టి ఎవరినైతే శిక్షించాలో వాళ్ళనే శిక్షిస్తావు కాబట్టి అలాంటి దుర్మార్గుల్ని శిక్షించి సమాజాన్ని రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వామి. ఈశ్వర, నువ్వే దిక్కు స్వామి, నువ్వే దిక్కు.